అందరికీ నమస్కారం. 2050 నాటికి క్యాన్సర్ కేసులు భారీగా పెరుగుతాయని కొందరు డాక్టర్లు వెల్లడిస్తున్నారు. రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ కేసులు సంఖ్య భారీగా పెరుగుతుందని WHO హెచ్చరికలు కూడా జారీ చేసింది. 2022లో పోలిస్తే 2050 నాటికి 77% కేసులు పెరుగుతాయని తెలిపింది. 2022 నాటికి 20 మిలియన్లుగా ఉన్న క్యాన్సర్ కేసుల సంఖ్య 2050 నాటికి 35 మిలియన్స్కు చేరుతుందని పేర్కొంటుంది. ఐఏఆర్సి పరిశోధనలో ఈ విషయం వెల్లడయ్యిందని, కేసులు పెరుగుతాయని, పొగాకు, మద్యం, వాయువు కాలుష్యం, ఊబకాయం ప్రధాన కారణాలు అని చక్కగా వివరించడం జరిగింది. చూస్తూనే ఉండండి. Stay tune. Thank you.